నిర్మల్ జిల్లా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో కొలువుదీరినటువంటి శివాలయంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా బుధవారం శైవ క్షేత్రాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. వేకువజామున పవిత్ర గోదావరి నదిలో భక్తులు పుణ్యస్నానాలు చేసి నదీ తీరాన గల శ్రీ సూర్యేశ్వర, శ్రీ పాప హరేశ్వర ఆలయంలో భక్తులు పూజలు నిర్వహించారు. హరే హరే మహాదేవ శంభో శంకర్ అంటూ భక్తులు శివనామ స్మరణ చేస్తూ స్వామిని దర్శించుకుంటున్నారు. ఇక అన్ని శివాలయాల్లో పంచాక్షరి మంత్రం మారుమోగుతుంది. తెల్లవారుజాము నుంచే భక్తులు శివాలయాలకు చేరుకొని ఆ దేవదేవునికి భక్తులు, గ్రామ ప్రజలు ప్రత్యేక అభిషేకాలు, పూజలు చేస్తున్నారు. మహాలింగార్చనలు, పూజలతో నేటి నుంచి మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాలను ఆలయ అర్చకులు, వేద పండితులు వేద మంత్రోచ్చరణతో ప్రారంభించారు. ఇక సూర్యేశ్వర స్వామికి వేకువజామున మూడు గంటలకి అభిషేకం, బిల్వార్చన నిర్వహించారు. అనంతరం గోదావరి నదీ తీరంలో గంగమ్మ తల్లికి దీపారాధన, పుష్పార్చన చేశారు. మహాశివరాత్రి పురస్కరించుకొని గోదావరి తీరంలో గల సూర్యేశ్వర స్వామివారి ఆలయంలో శ్రీ స్వామివారికి ఉదయము ఐదు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు నిరంతర సంతతధార అభిషేకములు మరియు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల నుంచి పన్నెండు గంటల వరకు లింగోద్భవ సమయంలో మహాన్యాసపూర్వక మహారుద్రాభిషేకాలు నిర్వహించనున్నారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటలకు మహాలింగార్చన, గోదావరి నదీ దీపాల ప్రజ్వలన ఉంటుందని ఆలయ అర్చకులు వెల్లడించారు.
హిందూ బంధువులందరికీ ఓం నమః శివాయ. ఈరోజు శివరాత్రి మహా సందర్భంగా బాసర అమ్మవారి ఆ, సన్నిధిలో ప్రవహిస్తున్న గోదావరి నదిలో పుణ్యస్నానాలు చేసి దగ్గరలో ఉన్న వాటి సూర్య దేవాలయాన్ని దర్శనం చేసుకొని అలాగే అమ్మవారిని దర్శనం చేసుకున్న తదనంతరం పాపే పాపారేశ్వరుడు అంటే స్వయంగా ప- పరశురాముడి స్థాపించిన దేవాలయము పాపారేశ్వరుడు. దాన్ని కూడా మనం దర్శనం చేసుకుంటే చాలా ఆ, పాపాలు ఉన్న మనం ఏదైతే అను తెలుసో తెలియక చేసిన పాపాలు కూడా పోతాయని ఆ, నానుడి. కాబట్టి మనం అందరం భక్తులం పాపారేశ్వర దేవాలయాన్ని కూడా దర్శనం చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే అక్కడ కూడా ఆ, ఈ ఏర్పాట్లు కూడా చాలా ఘనంగా చేయడం జరిగింది. కాబట్టి భక్తులందరూ పాపారేశ్వరుని దర్శనం చేసుకొని పుణ్యపుణ్యతలు కావాలని కోరుకుంటున్నాం.
ఓం నమః శివాయ. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా బాసరకు కొన్ని వేలాది భక్తులు తరలిరావడం జరిగింది. బాసర గోదావరిలో పుణ్యస్నానం ఆచరించి ఇక్కడ సూర్య శివాలయం యొక్క దర్శనం చేసుకొని చాలా భక్తులు ఆనంద పరవశులు అయ్యారు. మరియు బాసర లోపల పాపాలేశ్వర టెంపుల్ కూడా ఉంది. ఆ మందిరంలో కూడా అక్కడ అన్ని పూజ, కుంకుమార్చన, పూజ రోజు మొత్తం ఈరోజు జరగడం జరిగింది. అక్ష శివాపరాధం జరుగు జరుగుతూ ఈరోజు అక్కడ కూడా చాలా ఆనందంగా పూజ జరగడం జరిగింది. పూజా కార్యక్రమాలన్నీ సక్రమంగా జరుగుతున్నాయి. అందరి భక్తులకు అభినందనలు తెలియజేస్తూ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.